Jagtial జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ ఆవరణలో BRS పార్టీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు విశేష సంఖ్యలో పాల్గొని బతుకమ్మ పాటలకు అనుగుణంగా నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్, రాజేశం గౌడ్ తో పాటు మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి, కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ కుమార్ డాక్టర్ తో పాటు మార్క్ఫెడ్ మాజీ చైర్మన్ లోక బాపురెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత, మాజీ ఎమ్మెల్యేలు గొంగడి సునీత, రవిశంకర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ తులా ఉమా. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బతుకమ్మ పండుగను ఎంతో గొప్పగా జరుపుకునేదని, ఇప్పుడు చీకట్లో ఆడే పరిస్థితి వచ్చిందని, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను చరిత్ర తొలగించడానికి రేవంత్ ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ Jagtial జిల్లా కేంద్రంలో బతుకమ్మ వేడుకలు అభినందనీయమని, Jagtial జిల్లా పూడూరు తమ అమ్మమ్మ ఇల్లని, మా మహిళలు బతుకమ్మ ఆడాలనా యూరియా కోసం లైన్లో నిలబడాలనా అని ఆమె ప్రశ్నించారు. మాజీ విప్ గొంగడి సునీత ప్రకృతిలోని పూలతో బతుకమ్మ ఆడటం ప్రపంచంలో ఏ రాష్ట్రానికి లేని గుర్తింపు తెలంగాణ రాష్ట్రానికి బతుకమ్మ పండుగ ఉందని ఆమె అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జడ్పీ చైర్పర్సన్ దా వసంత మాట్లాడుతూ తెలంగాణ తల్లిని మార్చిన రేవంత్ రెడ్డి నిన్ను మార్చే రోజు వస్తుందని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే కాంగ్రెస్ తల్లి విగ్రహాలను గాంధీ భవన్కు పంపుతామని, కేసీఆర్ అంటేనే తెలంగాణ అడ్డా అని, వర్షాన్ని లెక్క చేయకుండా Jagtial నియోజకవర్గము, కోరుట్ల, ధర్మపురి నియోజకవర్గం నుండి వచ్చి బతుకమ్మ వేడుకలను విజయవంతం చేసిన అక్క చెల్లెళ్ళకి సందర్భంగా ఆమె ధన్యవాదాలు తెలిపారు. కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ బతుకునిచ్చే అమ్మ బతుకమ్మ అని, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి ఇంకో తల్లి విగ్రహం పెట్టడం ప్రభుత్వం మూర్ఖత్వం తప్ప మరేది కాదని అన్నారు.
బతుకమ్మ దగ్గర ఒక్క లైను, దాని తర్వాత ఇంకొక లైను, దాని తర్వాత ఇంకొక లైను, మూడు లైన్లు, మూడు లైన్లు కొద్దిగా ఆర్గనైజ్.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల, చిట్టి సంచారిన పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య, సాయబాబు కింద బతుకమ్మ పెంచి రాగి పల్లెంలోన చెల్లెమ్మ. గౌరమ్మ ఉయ్యాల, ఓ రాస గుమ్మడి, పాట పాట పాడే ఓ రాస గుమ్మడి, పసి పాప పాదం చూడు ఓ రాస మోగుతుంది ఓ రాస గుమ్మడి, జానపదం యాదికొచ్చే ఓ రాస గుమ్మడి, జానేడంతా పోరగాడు ఓ రాస గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాస గుమ్మడి.
తంగెడుతో గుమ్మడి అమ్మోయి కాంగ్రెస్ వాళ్ళు ఇరవై ఐదు వందలని ఆశపడి ఆశపడి ఓటేస్తే ఒక్క పైసా ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఒక పైసా ఇయ్యలే అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు. పింఛన్లు వేస్తారని నమ్మి మేము ఓటేస్తే పింఛన్లు వేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు. మోసమే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు. రైతు భరోసాని ఉరికి ఉరికి ఓటేస్తే రైతు భరోసాని ఉరికి ఉరికి ఓటేస్తే వేసి కొట్టెనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు. వేసి కొట్టెనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఆరు గ్యారంటీలని అందరము అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
పాటలు పెట్టు, కొంచెం బతుకమ్మ అయిపోయిందా? రామక్క పాట పెట్టు.
ఈరోజు రేవంత్ రెడ్డి నీకు అధికారం ఉంది, అహంకారం ఉందని చెప్పేసి తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మ వేరు చేసినావు. కానీ ఇంతమంది ఆడబిడ్డలతోటే బతుకమ్మ ఉన్న సంగతి మర్చిపోకు బిడ్డ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ తల్లిని మరి వేరే అస్తం తల్లి, చేయి గుర్తు తల్లి, చేయి కోటేయుండ్రయ్యా అని చెప్పేసి మరి మరి అప్పుడు వచ్చిన పిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు మరి తెలంగాణ తల్లి ఎలా ఎలా ఇంతమంది కన్నల బిడ్డ తెలంగాణ తల్లి, ఆ తల్లిని ఎవడన్నా మార్చుకుంటాడా? తల్లి అంటే ఎవరికైనా ఒక్క తల్లే ఉంటుంది. కానీ ఈ రేవంత్ రెడ్డి ఉద్యమ ద్రోహి కాబట్టి, మరువన్నోడు కాబట్టి, మన తల్లి మీద ప్రేమ లేదు కాబట్టి ఇలా తల్లిని మార్చినటువంటి దొంగ ఈ రేవంత్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తాం. ఇలా కేసీఆర్ ను కన్న గడ్డ తెలంగాణ గడ్డ, ఎలా కేసీఆర్ అడ్డ తెలంగాణ అడ్డ కాబట్టి మళ్ళా కేసీఆర్ ను తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకొని అదే చేయి గుర్తు తల్లిని సకల మర్యాదలతోటి గాంధీ భవన్ కు పంపించి మళ్ళా తెలంగాణ తల్లిని నిలుపుకుంటాం. ఇంతమంది ఆడబిడ్డల్లో తెలంగాణ తల్లి బతుకమ్మ తల్లి పదిలంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ.
అది ఒకటే కాదు, ఉద్యమాలకు పెట్టింది పేరు Jagityal. సాయంత్రము ఎక్కడన్నా ఒక కూడలిలో ఒక పాట పాడితే ఆ ఉద్యమ స్ఫూర్తితో ఎక్కడికక్కడ జమగూడేటువంటి ఒక పోరాట చైతన్యం ఉన్నటువంటి జిల్లా కరీంనగర్ జిల్లా. కాబట్టి ఈ బతుకమ్మను ఆనాడు సమైక్య పాలకులు మన సంస్కృతిని, మన కళలని, మన బోనాలను, మన పండుగలని కనుమరుగు చేసే కుట్ర చేస్తే ఇవాళ వాటిని కాపాడుకుంటూ తెలంగాణ వచ్చినాక మన ఉద్యమ నాయకుడు బతుకమ్మ పండుగను అధి పండుగను అధికారికంగా ఆడడంతో పాటు మా అక్క చెల్లెళ్లకు కొత్త బట్టలు ఇచ్చాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, మంచిగా ఆడుకోవాలి అని చెప్పేసి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాళ్ళ ప్రభుత్వ కార్యాలయాలలో గొప్పగా ఆడుకున్నటువంటి గొప్ప సంస్కృతి, గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు మన అక్క చెల్లెళ్లకు అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ నాకు అప్పుడు పది సంవత్సరాల కాలంలో మా అక్క చెల్లెళ్లకు ఎక్కడ బతుకమ్మ ఆడినా చెరువుల దగ్గరికి పోవడానికి రోడ్లు వేసి లైట్లు పెట్టి ఇవాళ బ్రహ్మ బ్రహ్మాండంగా ఆడుకోవడానికి అక్కడ ఏర్పాట్లు చేసినటువంటి మన కేసీఆర్ గారు కార్యక్రమాన్ని Jagityal లో నిర్వహించుకున్నాం. మా అక్క చెల్లెళ్లకు వెనువెంటే ఉండి వెనుక నుంచి సపోర్ట్ చేసి ఇవాళ ఇంత సహాయ సహకారాలు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏమైనా ప్రపంచంలో ఎవరికీ తెలియని పండగ, తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే సొంతమైన పండగ మన బతుకమ్మ పండగ. అమ్మ మా ఇంటిల్లి పాదిని కాపాడు అని చెప్పి నిండు మనసుతో గౌరమ్మను వేడుకుంటూ మా ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలి, మేము సౌభాగ్యవతులుగా ఉండాలని కోరుకునే పండగ బతుకమ్మ పండగ. మరి శిఖరం లాగా మరి పుడమిలో పుట్టిన పూలతోనే ఒక శిఖరం లాగా బతుకమ్మను ఏర్పాటు చేసుకొని పైన గౌరమ్మను పెట్టుకొని కొలుచుకునే పండగ ఈ బతుకమ్మ పండుగ. ఇంత గొప్ప పండుగ మనకు మాత్రమే సొంతమైన పండుగ. అందుకే కేసీఆర్ గారు మరి ముఖ్యమంత్రి కాగానే ఇది రాష్ట్ర పండుగగా గుర్తించడమే కాకుండా అనేక ఔషధ గుణాలున్న ఈ బతుకమ్మ పూలను కూడా గుర్తించాలని చెప్పి తంగేడు పువ్వుకు రాష్ట్ర పువ్వుగా గుర్తింపునివ్వడమే కాకుండా మరి తప్పకుండా అందరికీ ఈ పది రోజుల పాటు సెలవులు ఇస్తేనే సంబరంగా ఈ బతుకమ్మ బతుకమ్మ పండుగను చేసుకుంటారు. అదేవిధంగా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే గొప్ప ఆలోచనతోని మరి అంబరాన్ని అంటేలాగా సంబరాలు జరుపుకోవడానికి అనేక ఏర్పాట్లు చేసిన కేసీఆర్ గారు ఎక్కడా? ఈ రోజు ఆంధ్ర పాలకులు ఎట్లయితే మన పండుగలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసిరో, నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేసిరో, వాళ్ళ అడుగుజాడలు నడుస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి, ఆడపడుచులు గతంలో ఎంత గొప్పగా పండుగ జరుపుకునే వాళ్ళు ఈ రోజు వచ్చిన తర్వాత ఎంత బాధతో పండుగ జరుపుకుంటున్నారో గమనిస్తున్నారు.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. పూడూరే మా అమ్మమ్మ వాళ్ళు. ఆ బోడగండ గుట్టకు పోయి పూలు తెంపుకొచ్చుకుంటాం చిన్నప్పుడు. మా అన్నలు ఇవాళ ఇప్పుడు ఈశ్వరన్న కావచ్చు, విద్యాసాగర్ అన్న కావచ్చు, రాజేశం అన్న, రవిశంకర్ అన్న, మన వసంత గారు, ఆ అన్నల గురించి చెప్తున్నా, ఫస్ట్ అక్కల గురించి కాదు. మా అన్నలు ఎంత నిలబడి పువ్వులు ఎంపిక చేయాలి, బతుకమ్మ కాడ నీళ్ళు వేసేటప్పుడు సహాయం చేయాలి. ఇవన్నీ ఎవరు చేసిన చిన్నప్పుడు చిన్నప్పుడు గుడ్డపోయి పూలు ఎంపించుకోవడానికి నా బతుకమ్మ పెద్దగా ఉండాలి, నా బతుకమ్మ పెద్దగా ఉండాలి, పక్కింటి వాళ్ళకంటే నా బతుకమ్మ పెద్దగా ఉండాలని తమ్ తంగేడు పువ్వులు, గుంట పువ్వులు, చామంతి పువ్వులు అన్ని తీసుకొస్తుంటే వెనక అన్నలు సంచులు పట్టుకొని వచ్చేటోళ్ళు. ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో సత్తుముద్ద కూడా తీసుకుపెట్టేవాళ్ళం. పోదామా లేదా? సత్తుపిండ్లు ఇలా సత్తుపిండి చేస్తారు కదా, సత్తుపిండి తీసుకొని పోయి మధ్య మధ్య తినుకుంటే ఆయన పూలు తెంపుకొచ్చుకొని బతుకమ్మ వేస్తే మా అన్నలు వెనక నిలబడి బతుకమ్మ సాగినప్పటిదాకా. తెలంగాణ రాష్ట్రం కంటే ముందు, తెలంగాణ రాష్ట్ర సాధన కంటే ముందు బతుకమ్మ ఆంధ్ర పాలకుల చేతిలో నిరాదరణకు గురైంది. ఆ బతుకమ్మన బతుకమ్మ అంటే ఏంది, బతుకమ్మ ఆడతారా అనే విధంగా ఒకలాంటి నిరాదరణ గురి చేసి బతుకమ్మను ఒక చిన్న చూపు చూడడం జరిగింది. మరి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు గులాబ్ జెండా చేత పట్టి తెలంగాణ వస్తేనే మన బతుకులు మంచిగా అయితే సందర్భంలో మా అక్క చెల్లెలందరూ కూడా తల మీద బతుకమ్మ పెట్టుకొని మా సంస్కృతి, మా బతుకమ్మ పండుగ రావాలంటే తెలంగాణ రాష్ట్రం రావాలని ఒక్క తెలంగాణలోనే కాదు అరవై దేశాలలో ఎక్కడ మా అక్క చెల్లెలు ఉంటే అక్కడ ఘనంగా బతుకమ్మలాని డిమాండ్ పెట్టడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు సాధనగా బతుకమ్మ ఉద్యమ రూపమై నిలిచింది. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మేము బతుకమ్మ రూపంలో చెప్తున్నాం. ఒకప్పుడు నిరాదరణకైన నిరాదరణకు గురైన బతుకమ్మ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఉద్యమ రూపంలో ఎట్లా వెలుగొందిందో, తదనంతరము తెలంగాణ వచ్చినాక అధికారంలో బతుకమ్మ ఎంత గౌరవంగా ఉందో, మళ్ళీ ఇప్పుడు బతుకమ్మ మాయమయ్యే పరిస్థితి వచ్చిన సందర్భంలో బతుకమ్మనే ప్రశ్నిస్తుంది నిన్ను. బతుకమ్మ రూపంలో మా అక్క చెల్లెలు ప్రశ్నిస్తారు, బతుకమ్మని ఎత్తి మా అక్క చెల్లెలు ప్రశ్నిస్తారు, బతుకమ్మ పాటలతో నిన్ను ప్రశ్నిస్తారు, బతుకమ్మ ఆటలతో నిన్ను ప్రశ్నిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో మా హక్కులు సాధించుకునేంత వరకు, నిన్ను సాగనంపేంత వరకు, మళ్ళీ కేసీఆర్ తెచ్చుకునేంత వరకు మా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ ఆటలతో పాటలతో ఆడుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం.
చాలా విషయాలు బతుకమ్మకు సంబంధించి మరి మాట్లాడినటువంటి మా సోదరి వాళ్ళు చెప్పడం జరిగింది. బతుకమ్మ అంటే తెలంగాణ యొక్క సాంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతీక. పువ్వులతో కొలిచేటువంటి ఈ బతుకమ్మ పండుగ ప్రపంచంలోనే ఎక్కడ లేదు, అది తెలంగాణ వాసులకు మాత్రమే ఉన్నటువంటి పండుగ. ఈ సందర్భంగా ఒక విషయాన్ని చెప్పాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఉద్యమ సమయంలో ఆనాడు ఉన్నటువంటి తెలుగు తల్లి, ఎవరి తెలుగు తల్లి, మనకేం సంబంధం, మన తెలంగాణ తల్లిని మనం ముందు పెట్టుకొని తెలంగాణ ఉద్యమానికి ముందుకు పోదామని ఆనాడు తెలంగాణ కవులు, కళాకారులు, మరి ముఖ్యంగా ఉద్యమ నేత అయినటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ తెలంగాణ తల్లి రూపాంతరం చెందినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఇది తెలంగాణ రాష్ట్రంలో అధికారాలు మారొచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రులు కావచ్చు, ఎన్ని ప్రభుత్వాలైనా మారొచ్చు, కానీ తెలంగాణ తల్లిని ముందు పెట్టుకొని సాధించుకున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఏకంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలిపెట్టి ప్రధానమైన సమస్య తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమే ప్రధానమైన సమస్య అయినట్టుగా ఆ తల్లి విగ్రహాన్ని మార్చి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను మాయం చేసినటువంటి ఒక తెలంగాణ ద్రోహిగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానాన్ని మా తై మా మహిళా తల్లులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది.
బతుకు అమ్మ అంటే మనకు బతుకునిచ్చే అమ్మ. అట్లాంటి అమ్మని ఇవాళ ద్రోహం చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మనం అందరం కూడా ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ, ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు తన అమ్మని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్లా అయితే తిను తెలంగాణ తల్లిని ఇవాళ కించపరుస్తున్నాడు రేవంత్ రెడ్డి, అందుకొరకే అట్లా కించపరిచే నాయకుడు ఎక్కడైతే మహిళలను మహిళలను గౌరవించరో అక్కడ ఎట్లయితే ఆ రాష్ట్రం బాగుండదో, ఈ నాయకుడు ఎప్పటి నుంచి అయితే ఈ మహిళల్ని కించపరుస్తా ఉన్నాడో అప్పటి నుంచి మన రాష్ట్రం ఆల్రెడీ వెనకకు పోతా ఉంది. దీనికి కారణం ఈ దుష్టుడైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మనమందరం కూడా తెలంగాణ పౌరులం, తెలంగాణ బిడ్డలు అందరూ కూడా మన తెలంగాణ తల్లి, మన తెలంగాణ తల్లులను, మన మహిళలను, మన తెలంగాణ తల్లి బతుకమ్మను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఇంత మూర్ఖంగా, ఇంత దుష్ట ఆలోచనలున్న ముఖ్యమంత్రిని, ఇంత దరిద్రంగా ప్రవర్తించే ముఖ్యమంత్రిని అందరం కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని కోరుతూ మళ్ళొకసారి లేటుగా వచ్చినందుకు క్షమించాలని చెప్తూ జై తెలంగాణ.
పిలవగానే వచ్చిన Jagityal నియోజకవర్గం, అదేవిధంగా కోరుట్ల నియోజకవర్గం, అదేవిధంగా ధరంపూర్ నియోజకవర్గం, అదేవిధంగా చొప్పదండి, అదేవిధంగా వేములవాడ ఐదు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి వారిని సహకరించి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడికి బతుకమ్మ కోసం మీరు అందరికీ ఏదైతే హైదరాబాద్ నుంచి వచ్చిందో వాళ్ళ కోసం ఇక్కడ తీసుకొచ్చి బతుకమ్మ ఇలా పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా ముఖ్య నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ, ఈ కార్యక్రమం పాల్గొన్న మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిస్తుందని తెలియజేస్తూ జై తెలంగాణ.